మండల కేంద్రమైన రెంటచింతలలోని ఫాతిమా విద్యానికేతన్ స్కూల్ నందు గ్రాడ్యుయేషన్ డే, లాంగ్వేజ్ డే కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు ఫాతిమా విద్యానికేతన్ యాజమాన్యం తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. విద్యార్థులకు ఇంగ్లీషు భాష యొక్క ప్రాధాన్యతను, ఇంగ్లీషు భాషలోని నైపుణ్యాలను, మెలకువలను, సరికొత్త విధానాలను అనుకరించడంలో మా పాఠశాల ఎల్లప్పుడూ ముందుగా ఉంటుందని తెలిపారు. విద్యార్థులకు నైతిక విలువలు, క్రమశిక్షణ, శ్రద్ధ వంటి లక్షణాలను నేర్పుతూ ఉత్తమ పిల్లలుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల మీద ఉందని అన్నారు. విద్యార్థులకు ఆటపాటలతో కూడిన గుణాత్మక విద్యను అందించడమే తమ లక్ష్యం అని అన్నారు. మేధావుల అభిప్రాయాల అనుగుణంగా చిన్నారుల సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్నామని తెలిపారు. విద్యను వ్యాపారంగా కాకుండా సేవాభావంతో సమాజంలో మంచి ఉన్నతమైన వ్యక్తులుగా నేటి తరాన్ని తయారు చేసేందుకు మా విద్యాసంస్థను నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు.
వీక్షకులకు నమస్కారం. ఫాతిమా విద్యానికేతన్ పాఠశాల గ్రాడ్యుయేషన్ డే మరియు ఇంగ్లీష్ లాంగ్వేజ్ డే సందర్భంగా రేపు అంటే మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల సమయం మధ్యలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఇందులో ఇంగ్లీష్ లాంగ్వేజ్ డెవలప్మెంట్కి ఫాతిమా విద్యానికేతన్ యాజమాన్యం చేసిన కృషి బహిర్గతపరచబోతున్నాం. ముఖ్యంగా యూకేజీ నుంచే ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్ డెవలప్మెంట్కి ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేశాం, ఏ విధంగా విద్యార్థులు లాంగ్వేజ్ని ఇంప్రూవ్ అయ్యారనేది ప్రత్యక్షంగా రేపు ప్రోగ్రాంలో బహిర్గతపరచబోతున్నాం. యూకేజీ విద్యార్థులు సైతం మూడు టెన్సెస్లో కూడా వాక్యాలను వారంతట వారే నిర్మించి చెప్పబోతున్నారు. అదేవిధంగా అన్ని క్లాసులకు తరగతికి చెందినటువంటి విద్యార్థులు వందల కొద్ది ఇంగ్లీష్ గ్రామర్ వాక్యాలు, అన్ని టాపిక్స్ వాళ్ళంతట వాళ్లే ఓరల్గా అంటే మౌఖికంగా నిర్మించి చెప్పబోతున్నారు. టోటల్ గ్రామర్ అంతటినీ కూడా ఒకే ఒక పదంతో అదే పదాన్ని అన్ని గ్రామర్ టాపిక్స్కి ఉపయోగించి చెప్పడం అనేటటువంటి కొత్త నూతన విధానం. ఈ విధానాన్ని ఈ స్కూల్లో ఫాతిమా విద్యానికేతన్లో అమలుపరచడం మూలంగానే ఈ విధంగా విద్యార్థులు ఇంగ్లీష్ లాంగ్వేజ్ని అతి త్వరగా, తేలికగా, సింపుల్గా, చాలా ఫాస్టెస్ట్గా హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీతో నేర్చుకోగలిగినటువంటి సామర్థ్యం కలిగి ఉన్నారు. రేపు ఇదే చూపెట్టబోతున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి విద్యార్థులు, విద్యాధికులు, ఉపాధ్యాయులు అందరినీ ఆహ్వానించి విద్యార్థుల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాను.